తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu ఎక్కడా? విదేశీ పర్యటన పేరుతో ఆయన ఎక్కడికి వెళ్లారు? అసలు ఎన్నికల ఫలితాల వేళ ఉన్న పలంగా ఎక్కడికి వెళ్లారు? ఏపీ రాజకీయ వర్గాల్లో ఆఖరికి టీడీపీ శ్రేణుల్లోనూ దీనిపైనే చర్చ నడుస్తుంది. నారా chandrababu naidu విదేశీ యాత్రకు విశ్రాంతి కోసం వెళ్లారు. కాదు కాదు, 74 ఏళ్ల chandrababu వైద్య పరీక్షల నిమిత్తం అమెరికాకు వెళ్లారు. ఎన్నికల ఫలితాల ముందర కుటుంబ సభ్యులతో సరదాగా గడిపేందుకే ఆయన విదేశాలకు వెళ్లారు. ఇలా ఎవరికి తోచిన ప్రకటనలు వాళ్ళు చేస్తున్నారే తప్ప ఆయన ఎక్కడికి వెళ్లారనే దానిపై ఎవరూ క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. ఆఖరికి ఆయన పార్టీ కూడా. ఏపీ ప్రధాన ప్రతిపక్ష నేత విదేశీ పర్యటన కోసం హైదరాబాద్ నుంచి తొలుత దుబాయ్కి వెళ్లారు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారనే దానిపై గోప్యతను ప్రదర్శిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇక chandrababu ఏం చేసినా బాకా ఊదే ఎల్లో పత్రికలు సైతం ఆయన ఫారెన్ టూర్పై వేరువేరు కథనాలు ఇవ్వడం గమనార్హం. chandrababu పర్యటనకు వెళ్లే ముందే ఆయన తనయుడు నారా లోకేష్ విదేశాలకు వెళ్లారు. ఆయన కూడా ఎక్కడికి వెళ్లారనే దానిపై స్పష్టత కొరవడింది. ఇక chandrababu విశ్రాంతి కోసం అమెరికా వెళ్లారనుకుంటూ లీకులు వచ్చాయి టీడీపీ శ్రేణులు. అయితే chandrababu అసలు అమెరికాకే రాలేదంటూ టీడీపీ ఎన్ఆర్ఐ నేత కోమటి జయరాం ప్రకటన చేయడంతో ఒక్కసారిగా గాలి తీసేసినట్లయింది. ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రతిపక్ష ప్రధాన నేతలుగా బాధ్యతాయుతమైన పదవుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా chandrababu naidu ఉన్నారు. వాళ్ళిద్దరూ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా పార్టీలు ప్రకటనలు చేస్తుంటాయి. అలాగే ఏ పర్యటనలకు వెళ్లినా అధికారికంగా వెల్లడించవలసిన అవసరం ఆ పార్టీల బాధ్యత కూడా. అందుకే వైఎస్ఆర్సీపీ సీఎం జగన్ కుటుంబ సమేతంగా లండన్ పర్యటనకు వెళ్లగానే అక్కడ ల్యాండ్ అయిన దృశ్యాలను మీడియా, సోషల్ మీడియా మాధ్యమంగా విడుదల చేసింది. మరి ఇదే పని chandrababu విషయంలో టిడిపి ఎందుకు చేయలేకపోతుంది? సాధారణంగానే chandrababu విదేశీ పర్యటన ఏదో రాష్ట్రానికి ఉద్ధరించే పనిగా చూపించే ఎల్లో మీడియా ఈసారి ఆ బిల్డప్లు ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఈ రకం chandrababu విదేశీ పర్యటనపై వైఎస్ఆర్సీపీ ఆరా తీయటంలో, సారీ నిలదీయటంలో తప్పేముంది?